Chinni chitralu. రోహన్ మరియు సమీర్ ఇద్దరు మంచి స్నేహితులు. కానీ వారు రాత్రి పగలులాగా భిన్నంగా ఉండేవారు. రోహన్ ప్రతి దానిపై అసంతృప్తిగా ఉండేవాడు. కానీ సమీర్ ప్రతి దానిలో మంచి కోణాన్ని చూస్తూ ఆనందంగా ఉండేవాడు. రోహన్ ఎప్పుడూ, ఎండ చాలా తీవ్రంగా ఉంది, నాకు చెమటలు వస్తున్నాయి, నాకు ఈ వాతావరణం నచ్చదు అని ఫిర్యాదు చేసేవాడు. ఎండ రోజూ బాగుంటుంది, ఎందుకంటే బయట ఆడుకునే అవకాశం ఉంటుంది మరియు రుచికరమైన ఐస్ క్రీం తినవచ్చు అని సమీర్ చిరునవ్వుతో చెప్పేవాడు. రోహన్ మరోసారి, నేను ఎందుకు ఇంత త్వరగా లేవాలి, నాకు ఇంకా నిద్ర కావాలి అని అన్నాడు. కానీ సమీర్, మనం త్వరగా లేస్తే ఎక్కువసేపు ఆడుకోవచ్చు, రోజంతా ఆనందంగా గడిపేయచ్చు అని చిరునవ్వుతో అన్నాడు. ఒకరోజు మధ్యాహ్నం రోహన్ మరియు సమీర్ స్కూల్ నుండి ఇంటికి వెళ్తుండగా ఒక్కసారిగా మబ్బులు కమ్ముకున్నాయి. మరుక్షణం చినుకులు రాలటం మొదలయ్యింది. అప్పుడు రోహన్ కోపంగా, ఇదెక్కడి కష్టమో, వర్షం అంటే నాకు అస్సలు ఇష్టం లేదు, నా షూస్ తడిచిపోతున్నాయి, ఇంకా నా పుస్తకాలు కూడా తడిచిపోతున్నాయి అని చిరాకు పడ్డాడు. కానీ సమీర్, ఇది చాలా సరదాగా ఉంది, చూడు అన్నీ ఎంత తాజాగా మరియు శుభ్రంగా కనిపిస్తున్నాయి, వర్షపు నీటి గుంతల్లో దూకుదాం పదా అని నవ్వుతూ చెప్పాడు. ఆ సమయంలో వారు ఒక పెద్ద చెట్టు దగ్గరికి చేరుకున్నారు. అక్కడ మోహన్ అనే ఒక తాత బెంచీపై కూర్చొని ఉన్నాడు. ఇద్దరి భిన్నమైన స్పందనలను గమనించి చిరునవ్వు చిందించాడు. మీ ఇద్దరు ఒకే మార్గంలో నడుస్తున్నారు, కానీ మీలో ఒకరు విచారంగా ఉన్నారు, మరొకరు సంతోషంగా ఉన్నారు. ఎందుకు అని తాత ప్రశ్నించారు. ఎందుకంటే వర్షం చెడ్డది, ఇది ప్రతీదీ నాశనం చేస్తుంది అని రోహన్ కోపంగా అన్నాడు. కానీ వర్షం మంచిది, ఇది వాతావరణాన్ని చల్లగా మారుస్తుంది, చెట్లకు నీరు అందిస్తుంది, ఇంకా భూమి నుంచి అద్భుతమైన సువాసన వస్తుంది అని సమీర్ అన్నాడు. తాత తలూపుతూ, అలాగే జీవితం కూడా ఈ వర్షం లాంటిదే. మనం కష్టాలను మాత్రమే చూస్తే ఎప్పుడూ బాధగా మరియు అసంతృప్తిగా ఉంటాము. కానీ ప్రతి క్షణంలో మంచిని ఎంచుకుంటే జీవితాన్ని ఆనందంగా గడపవచ్చు అని అన్నాడు. రోహన్ కొద్దిసేపు ఆలోచించి, బహుశా తాత చెప్పింది నిజమే కదా, నేను ఫిర్యాదు చేసినంత మాత్రాన వర్షం ఆగిపోదు, అందుకే బాధపడే బదులు దాన్ని ఆస్వాదించడమే మంచిది అని అనుకున్నాడు. మొదటిసారి అతను వర్షాన్ని నిజంగా ఆస్వాదించాడు.